ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. కుత్తువులక్కెరియ కోట్టుకాల్ కట్టెల్ మేల్ మెత్తన్ర పంచశయనత్తిన్ మేలేరి குத்தலர் பூங்கழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்து மலர் மார்பா வாய் திருவாய் மைத்தடங்கண்ணினாய் நீயுன் மணாலனை எத்தனை போதும் துயிலடு ஒட்டாய்கான் எத்தனை ஏலும் பிரிவாத்தகில்லாயால் தத்துவமன்று தகவு ఏలోరెంబావాయ్. శ్రీమతే రామానుజాయ నమః. అడియేన్ రామానుజదాస. ఈవేళ మనం 19వ పాసురాన్ని అనుసంధానం చేసుకున్నాం. ముందుగా 17వ పాసురంలో గోపికలు నందగోపుణ్ణి, యశోదను, బలరామకృష్ణుని లేపారు. తర్వాత 18వ పాసురంలో నీలాదేవిని లేపారు. అప్పటికి నీలాదేవిని లేపి ఎంత లేపినా వారు లేవట్లేదు. లేవకపోయేసరికి వీరు దర్వాజ నుంచి చిన్న రంధ్రంలో ఉండి చూస్తే నీలమ్మ వారు పడుకొని ఒక చేతిలో ఒక బంతిని, ఒక్కొక్క చేతిలో కృష్ణ పరమాత్మను పట్టుకొని పడుకోనుంది. వీళ్ళు ఎంత లేచినా పిలిచినా లేవట్లేదు. ఈ 19వ పాసురంలో ఇంకా ఎంతకు లేవట్లేదని చెప్పి సరే కాసేపు వెయిట్ చేశారు. బయటకు వచ్చి తలుపు కొట్టేం కాదో వచ్చి తీస్తారేమో అని చెప్పి ఎంతకు తెరవట్లేదు. అప్పుడు ఈ 19వ పాసురంలో ఇంకా లేవట్లేదు. లేవకపోయేసరికి వీళ్ళు మళ్ళీ లేస్తుందా లేవట్లేదా, చూడు మనం ఇంత కష్టపడితే మనమేమో పువ్వులు పెట్టుకోము అని చెప్పి నెయ్యున్నోం పాలున్నోం ఇవన్నీ చెప్పి మేమేమి కఠినంగా నియమాలు చేస్తుంటే ఈ నీలమ్మ చూడు హాయిగా కృష్ణ పరమాత్మను పట్టుకొని లోపల నిద్రిస్తుంది, మనం ఎంత బాధపడుతున్నా ఆమె పట్టించుకోనట్టుంది అని చెప్పి మళ్ళీ తొంగి చూస్తున్నారు. తొంగి చూస్తుంటే ఒకసారి లోపల అసలు ఏమేముంది అని కనబడుతుంది. ఇంతకుముందుకేమో తొంగి చూస్తే ఒక నీలమ్మ వారినే చూశారు. ఇప్పుడు కొంచెం ఆసక్తిగా చూసేసరికి ఆ యొక్క మందిరం యొక్క పరిసరాలు, వాళ్ళు పడుకున్నటువంటి మంచం ఎలా ఉందో ఇవన్నీ ఈ పాసురంలో చెప్తున్నారు. కుత్తు విలక్కెరియ కోటు కాల్ కట్టెల్ మేల్. వాళ్ళు చూడగానే మంచి ఎక్కడున్నా బాగా ఒక దీపం ఉందండి. 5 వైపులా ఒక దీపం వెలిగించి ఒక మంచం పైన పెట్టి ఉందటండి. మనం చూడగానే వెలుతురు దిక్కే పోతుంది కదా కన్ను, చూసేసరికి వెంటనే ఆ దీపం కనబడిందట. ఆ దీపానికి 5 వైపులా వత్తులు ఉండి మంచి వెలుగునిస్తుంది. మళ్ళీ వీళ్ళు పడుకున్నటువంటి మంచం చూశారు. మంచం చూసేసరికి దానికి 4 లెగ్స్, కోళ్ళు అంటారు కదా, అవి ఏనుగు దంతాలు. ఇంతకుముందుకు శ్రీకృష్ణ పరమాత్మ కువలయ పీడ అనేటువంటి ఏనుగును, అహంకారపూరితమైనటువంటి ఏనుగును సంహరించాలనుకున్నాం కదండి, దాని యొక్క దంతాలతో చేయబడినటువంటి 4 కోళ్ళు.
కూడిన మంచం మీద నీలాదేవి మరియు కృష్ణ పరమాత్మ పడుకొని ఉన్నారు. కోట్టుకాల్ కట్టిల్ మేల్, ఆ వాళ్ళు పడుకున్న మంచంకి 4 కోళ్ళు ఉన్నాయి. వాళ్ళు పడుకున్న పరుపు ఉంది కదా, మెత్తండ్ర పంచశేనిత్తిన్ మేలే, ఆ పరుపు కూడా 5 విధాలుగా పంచశేనితిన్ 5 రకాల గుణాలు కలిగి, అంటే 5 రకాలుగా దాంట్లో హాయి ఉందట. అటువంటి మంచి పరుపు పైన, మంచి ఎత్తైన బల్ల పైన, మంచం పైన, దానిపైన ఒక మంచి 5 వైపులా వెలిగేటటువంటి దీపం, ఇవన్నీ ఆ మందిరం యొక్క పరిసరాల్లో కనబడుతున్నాయి. దాంట్లో కొత్తలర్పు ఉంకడల్ పద్మిన్నై కొంగై మేల్ పడుకున్నారు శ్రీకృష్ణ పరమాత్మ నీలాదేవి. ఆ శ్రీకృష్ణ ముందట ఇంతకు ముందుకు చూస్తేనేమో అమ్మవారు ఒకతే పడుకుంది, పక్కకు శ్రీకృష్ణ పరమాత్మ పడుకున్నాడు. ఇప్పుడు కొంచెం సమయం గడిచింది కదా అండి. ఇప్పుడట శ్రీకృష్ణ పరమాత్మ అమ్మవారి పైన పడుకున్నాడట. దీంట్లో కొంచెం శృంగారభరితంగా అనిపించినా దీన్ని ఏ రకంగా భోగ్యతా బుద్ధితో చూడాలో ఈ పాసురంలో చూస్తాం. అమ్మవారి పైన అయ్యవారు పడుకున్నాడట. ఆ అమ్మవారి అందాన్ని పోయిన పాసురంలో కూడా ఆమె యొక్క అందమైన కేశపాశాలను వివరించినట్టే ఇక్కడ కేశపాశాలకు గుత్తులు గుత్తులు కలిగినటువంటి, ఇప్పుడు ఇంతకుముందుకేమో గుత్తులు కలిగినటువంటి దీపం, గుత్తులు కలిగిన దీపం అంటే అది ఎక్కడికైనా పట్టకపోయేది, అది మంచం మీద పెట్టింది. ఇప్పుడేమో గుత్తులు గుత్తులుగా కలిగినటువంటి పూలు, ఆ పూలు కూడా చాలా వికసించి ఉన్నాయట. ఆ వికసించిన పూలు పెట్టుకొని ఆమె జడలో పెట్టుకొని ఉంటే పరమాత్మ ఆమె పైన పడుకొని ఉన్నాడట. ఉన్న తర్వాత బయట నుంచి శబ్దం వస్తుంటే నీలమ్మ వారు లేచి వాళ్ళు వచ్చారండి తలుపు తీద్దామంటే పరమాత్మ లేవనియట్లేదట. నువ్వు వద్దు నేను తీస్తాను లేను అని ఈయన అంటున్నాడట. వైత్తు కిడంద మలర్ మార్ప వాయ్ తిరవాయ్. అయితే ఆ పరమాత్మనట అమ్మవారి మీద పడుకున్నాడు. మలర్ మార్ప, మార్ప అంటే అది ఎలా చూస్తుందట అంటే, ఎప్పుడు శ్రీమన్నారాయణుడు అంటే లక్ష్మిని తన వక్షస్థలమునందు నిలిపినవాడు కదా. బయట నుంచి చూస్తే అమ్మవారిని తన వక్షస్థలం మీద నిలుపుకున్నట్టు కనబడుతుందట. మారప వాయ్ తిరువాయ్. అప్పుడు చూసి ఆమె ఎలాగూ లేచేటట్లేదు, కనీసం నువ్వైనా నోరు తెరవవయ్యా వాయ్ తిరువాయ్ అని చెప్పి కృష్ణుణ్ణి బతిలాడుతున్నారు గోపికలు. నువ్వైనా నోరు తెరవా, సరే ఆమెమో పడుకుంది, ఆమె నువ్వు లేవట్లేదు, నువ్వన్నా నోరు తెరిచన్నా మాట్లాడవచ్చు కదా, తీస్తావా తీయవా, ఎప్పుడు తీస్తావా అని చెప్పి వాయ్ తిరువాయ్. తర్వాత కృష్ణుడు కూడా మళ్ళీ ఉలుకు పలుకులేదు. అప్పుడు మళ్ళీ సరే ఈయనతో లాభం లేదు, మళ్ళీ మనం నీలమ్మవారిని అడిగిదామని చెప్పి ఆ అమ్మవారి యొక్క కళ్ళట చాలా విశాలంగా ఉండి మంచి నల్లటి కాటుక పెట్టుకొని ఉన్నటువంటి మైతడం కన్నినాయి. ఓ అమ్మా నీలమ్మ, నువ్వు నీ యొక్క పతిని, నీయున్ మనాలనే నీ యొక్క నాథుణ్ణి ఎప్పుడు ఒక్క క్షణమైనా కూడా వదిలిపెట్టకుండా ఇలా ఉంటే మేము పరమాత్మను ఎప్పుడు సేవించాలమ్మా? కృష్ణుని ఎప్పుడు సేవించాలి? ఒక్క క్షణమైనా వదిలిపెట్టవా? ఎత్తనయ్యేలు పిరవాత్తగిల్లా ఎత్తనైపోదుం తుయిలడు వట్టాయిగాన్. ఏమి నువ్వు వదిలిపెట్టవా? ఒక్క క్షణమైనా వదిలిపెట్టి ఉండలేవా? ఒక్కసారి వదిలిపెడితే మేము ఆయన చూస్తాము, ఆయన ముఖ సౌందర్యాన్ని చూస్తాము, తర్వాత మీరిద్దరు అనుభవించండి. ఒక్క క్షణమైనా వదలవా? లేదు. ఏ రీతిగా ఎత్తనయ్యేలు పిరివాత్తగిల్లాయాల్, అరే ఏ రకంగానైనా నువ్వు ఇంత చెప్పినా కూడా ఏ రకంగా ఆయన్ను వదిలిపెట్టవా అని చెప్పి వీళ్ళు ఆక్షేపిస్తున్నారు. అది నీ స్వరూపానికి విరుద్ధమమ్మా. నువ్వు నీ స్వరూపానికి నీ స్వభావానికి నువ్వు ఎంత మంచిదానవు, నువ్వు మమ్మల్ని అందరినీ ఆశ్రయించేదానివే. అటువంటి నువ్వే ఈ రకంగా నువ్వు చేయవచ్చునా? లే, నువ్వు పరమాత్మను వదిలిపెట్టు, వదిలిపెడితే ఆయన అన్న వచ్చి తలుపు తీస్తాడు, నువ్వన్నా వచ్చి తలుపు తీస్తావని చెప్పి అని అనడంలో ఈ పాశ్రం మీరు అలా చేయొద్దు, అది నీ స్వరూపం కాదు, స్వభావం కాదు అని చెప్తుంది. దీంట్లో అంతర్లీనంగా చూస్తే ఇది మొత్తము చాలా శృంగారభరితమైనటువంటిదండి. ఇదంతా శయన మందిరం. శయన మందిరంలో వీళ్ళు అనుభవించేటువంటి భోగ్యాలు, మంచం ఎలా ఉంది, మంచం కోళ్ళు ఎలా ఉన్నాయి, దానిపైన వేసిన పరుపు ఎలా ఉంది, దాని మీద పడుకున్నటువంటి అమ్మవారి సౌందర్యం, దాని మీద పడుకున్నటువంటి అయ్యవారి పరమాత్మ సౌందర్యం, ఇదంతా శృంగారభరితమే. కానీ ఈ శృంగారం కూడా అమ్మ చెప్పడంలో ఉద్దేశం అంటే గృహస్థులు కూడా శృంగారం చేయడంలో నిషేధం లేదు. కానీ ఆ భోగ్యం, ఈ శృంగారం అంటే భోగ్యం కదండి. ఈ భోగ్యము నా కోసము కాదు, నా కొరకు కాదు, నాలో ఉన్న పరమాత్మ కోసమే అని చెప్పి భోగ్యతా భావం, భోక్తృత్వం అనే భావం ఉండడంలో తప్పు లేదని చెప్పి అమ్మ చెప్తుంది. దీంట్లో ముందుగా కొత్తువెలెక్కరియ గుత్తులు కలిగినటువంటి దీపం. ఆ దీపం అట 5 దిక్కుల వెలుగుతుంది. 5 దిక్కుల వెలగడము అంతరార్థం ఏంటంటే, 5 దిక్కులు మన అంతర్లీనంగా పరమార్థం చూస్తే శృతి, స్మృతి, పురాణాలు, ఇతిహాసము, ఆగమము, ఈ రకంగా 5 రకాలైనటువంటి శృతి, స్మృతి, పురాణం, ఇతిహాసం, ఆగమములు, ఈ రకంగా 5 రకాలైనటువంటి దీపం అంటే ఏంటిదండి? జ్ఞానము. అంటే ఏం జ్ఞానము? మనము అహం బ్రహ్మాస్మి, మేము పరమాత్మకు చెందిన వాడను అనేటువంటి జ్ఞానము. అంటే దీపం జ్ఞానస్వరూపమే కదా. ఆ జ్ఞానం మనం ఎలా పొందొచ్చు? శృతి అంటే వేదాలు, స్మృతులు, పురాణములు, అష్టాదశ పురాణాలు అవి ఉన్నాయి కదండి. ఇతిహాసము, రామాయణాది ఇతిహాసాలు ఉన్నాయి కదా. ఆగమాలు, పరమాత్మను చేరడానికి కొన్ని నియమాలు, ఆగమాలు చెప్పారు. ఈ రకమైనటువంటి 5 రకాల జ్ఞానాల ద్వారా పరమాత్మను చేరుకోవడం అంటే పరమాత్మను ఫస్ట్ ముందుగా వాళ్ళు దీపం చూపించారు. అంటే ఈ 5 రకాల జ్ఞానం వచ్చిన తర్వాత ముందు అప్పుడు పరమాత్మను చూడాలి. తర్వాత మంచానికి 4 కోళ్ళు అని చెప్పాను.
నాలుగు కోళ్ళు ఏనుగు దంతంతో చేయబడి చాలా తెల్లగా ఉండేటువంటి ఆ నాలుగు కోళ్ళ యొక్క ఉద్దేశం ఏంటంటే 4 లెగ్స్. ఒకటేంటంటే పరమాత్మ మంచము అంటే ఒకరిని ఆశ్రయించి దాని మీద పడుకున్నాడు. పరమాత్మ ఎప్పుడు చేతనములు అచేతనమైనటువంటి మనల్ని ఆశ్రయించే ఉంటాడు కదండి. అంటే మన యొక్క గుణం ఎలాగ ఉండాలంటే నాలుగు కాళ్ళు ఏంటంటే శేషత్వము, ఎప్పుడూ ఆయన ఓనరు, మనము సర్వెంట్, శేషత్వము. తర్వాత కర్తృత్వము, నేను ఏ పని చేసినా దాంట్లో నా ఫలాపేక్ష లేదు, అది పరమాత్మ కొరకే, పరమాత్మనే తన ఆనందం కోసం నాతో ఈ పని చేయిస్తున్నాడు అని కర్తృత్వ, భోగ్యం, కర్తృత్వం, భోక్తృత్వము, జ్ఞాతృత్వము. భోక్తృత్వం అంటే ఇంతకుముందు చెప్పినాం కదండి, శృంగారం అనేది అనుభవించినా అది నా ఈ శరీర సుఖం కోసం కాదు, అది కూడా పరమాత్మ తాను అనుభవించడం కోసం నాతో చేయిస్తున్నాడు, అది పరమాత్మ కోసమే అని చెప్పి భోక్తృత్వం. అటువంటి మనము ఎంజాయ్ చేసేటువంటి భోగాలన్నీ కూడా పరమాత్మకు అర్పించడం. దాని తర్వాత జ్ఞాతృత్వం అంటే నేను కష్టపడి లైట్ పెట్టుకొని పరమాత్మ కోసం తెలుసుకొని నేనేదో జ్ఞానం తెచ్చుకోవడం అనే భావన కన్నా పరమాత్మనే తన అనుగ్రహం వల్ల ఇప్పుడు నా డోర్లు నేను తెరుచుకొని లోపడున్న పరమాత్మను చూడలే, పరమాత్మనే తనంతట తాను డోరు తీసి కర్టెన్ తీసి ఇదిగో నా స్వరూపమని ఆయన చెప్పి ఆయన స్వరూపాన్ని మనం తెలుసుకోవడం వల్ల ఆయన ఆనందించేవాడని చెప్పడమే జ్ఞాతృత్వం. ఈ రకంగా నాలుగు రకాలైనటువంటి కాళ్ళు అనే మంచం పైన పరమాత్మ పడుకున్నాడు. దాంట్లో ఐదు గుణాలతో కూడినటువంటి పరుపు. ఐదు గుణాలు ఏంటిదండి అంటే అంతర్లీనంగా ఐదు గుణాలు. అక్కడ పంచశయనెత్తిన్ పంచ అని అమ్మవారు చెప్పడంలో ఐదు రకాలుగా పరమాత్మ గుణాలు అర్ధపంచకం. ప్రాప్యస్య బ్రహ్మణో రూపం ప్రాప్తుశ్చ ప్రత్యగాత్మనః ప్రాప్తి ఉపాయం ఫలం ప్రాప్తేః తదా ప్రాప్తి విరోధి చ వదంతి సకలా దేవాః స ఇతిహాస పురాణకః మునయశ్చ మహాత్మానః వేద వేదాంత పారగాః. మనం ఇంతకుముందు చెప్పినాం కదండి, పరమాత్మ స్వరూపము, జీవాత్మ స్వరూపము, ఉపాయము, ఉపేయము, విరోధి స్వరూపం. ఈ రకమైనటువంటి ఐదు గుణాలు వల్ల అంటే పరమాత్మ మనకు తెలిసిన వాడు అవుతాడు, తెలియబడతాడు అని చెప్పడమే ఇక్కడ ఐదు రకాల గుణాలు కలిగినటువంటి మంచి మెత్తం అని చెప్పడం. లౌకికంగా చెప్పడం అంటే ఆ పరుపు హాయిగా ఉందంటే, హాయిగా అంటే మనకి ఎట్లా అంటే మనం నిద్రపోవాలంటే అది చాలా మంచి తెల్లగా శుభ్రంగా ఉండాలి, మనం ఎంత బొర్లినా బొర్లే అంత విశాలంగా ఉండాలి. దాని తర్వాత అది మంచి సువాసనలు రావాలి. దాని తర్వాత అది ఎండాకాలంలోనేమో చల్లగా ఉండాలి, చల్లాకాలంలోనేమో శీతాకాలంలో వేడిగా ఉండాలి. అటువంటి ఐదు రకాల గుణాలు కలిగిన మంచమని లౌకికంగా చెప్పిన దాని యొక్క అంతర్లీనమైన అర్థం అర్ధపంచకాన్ని చెప్తుంది. చెప్పిన తర్వాత దాని మీద అధిరోహించినటువంటి పరమాత్మ అని చెప్పి ఆయన ఎవరిని ఆశ్రయించిండండి? అమ్మవారి పైన పడుకున్నాడట. అమ్మవారు ఎలా ఉందండి? కొత్తల గుత్తులు గుత్తులుగా కలిగినటువంటి వికసించినటువంటి పూలు పెట్టుకున్నటువంటి అందమైన జడ కేశపాశములు కలిగినటువంటి అమ్మను విడవకుండా ఆమెను ఆలింగనం చేసుకొని పడుకున్నాడట. అంటే దీని అర్థం ఏంటంటే అమ్మవారు కింద పడుకుంది. దీంట్లో మనం తాత్విక చింతన ఆధ్యాత్మిక భావంతోనే చూడాలి. చూస్తే అమ్మవారి యొక్క స్తనములు ముందే చెప్పారు కదండి, ఫస్ట్ నీలా తుంగ స్తనగిరి తటి అని పరమాత్మ ఎక్కడ పడుకున్నాడండి? అమ్మవారి యొక్క ఉన్నతమైనటువంటి స్తనముల పైన పరమాత్మ పడుకున్నాడట. ఆయన లేపడమే కదా మన ఈ ఉద్దేశం. అంటే అమ్మవారి స్తనములు రెండు, ఒకటి జ్ఞానము, ఒకటి భక్తి. రెండు. ఈ జ్ఞానము భక్తి అమ్మ దగ్గర ఉంది. అటువంటి అమ్మమైన ఆశ్రయించి, అంటే ఆ జ్ఞానము భక్తి వల్ల అమ్మ ఏం తెలుసుకుంటే పరమాత్మనే నిత్యుడని తెలుసుకున్నటువంటి జ్ఞానము భక్తి కలిగినటువంటి అమ్మను ఆశ్రయించి ఆయన పడుకున్నాడు. పడుకున్న తర్వాత ఆ అమ్మ పరిస్థితి ఏంటంటే అమ్మ పరమాత్మను ఆశ్రయించింది, అమ్మను మనం ఆశ్రయించినాం కదా. దీంట్లో గుత్తు గుత్తులు కలిగినటువంటి పూలు అంటే ఈ పూలు వికసించినటువంటి పూలు. ఆ పూలట ఎలా వికసించినాయట అంటే కృష్ణ పరమాత్మ ఆమె కేశపాశాలను పువ్వులను ముట్టుకోవడం వల్ల అవి చాలా వికసించినాయట, చెట్టు మీది కంటే ఎక్కువ వికసించినాయట. అంటే ఆ వికసించినటువంటి పూలు మన యొక్క జీవాత్మ స్వరూపాలు. ఆ జీవాత్మ స్వరూపాలు మంచి సువాసన కలిగినటువంటి కేశపాశములు, అంటే వ్యామోహం, భక్తి వ్యామోహం కలిగినటువంటి కేశపాశాల పైన అమ్మ స్వామి ఆ భక్తి అనేటువంటి వ్యామోహం దానిపైన ఆ స్వామి ఆ పరిమళాన్ని ఆస్వాదించుకుంటూ పడుకుంటున్నాడు. ఇప్పుడు పోయిన పాసనంలో కూడా అమ్మ మంచి కేశపాశములు కలిగింది అని చెప్పిండు. ఇక్కడ కూడా మంచి కేశపాశములు సువాసన కలిగినటువంటి పూలతోని ముడుచుకున్న అమ్మ అని చెప్పి ఇక్కడ మనం చూస్తే కూడా అండి కేశపాశములు మూడు, ఒక జడ వేయడానికి మూడు పాయలు తీస్తామండి. మూడు పాయల ఉద్దేశం ఏంటండి? ఒకటి జీవాత్మ స్వరూపము, ఒకటి పరమాత్మ స్వరూపము, ఒకటేమో ప్రకృతి. ఈ మూడు స్వర అకారం, ఉకారం, మకారం, ఈ మూడు, ఒక జీవాత్మ పరమాత్మ ఇటుంటే వీటిని కలిపే అమ్మ స్వరూపం, లేదా చిత్ అచిత్ ఈశ్వర, ఈ మూడు స్వరూపాలను కలిపితే ఒకటే, మూడు కలిపిన ఒకటి. మన విశిష్టాద్వైతం యొక్క అంతర్లీనమైన అర్థం ఒకటే, అద్వైతం ఒకటే, కానీ మూడు కలిపిన ఒకటి, మూడు కలగలిసిన ఒకటి. అది చెప్పడమే మంచి కేశపాశాలు ఇలా చెప్పడం అమ్మ యొక్క ఉద్దేశం. మరి ఇంత పడుకున్న తర్వాత ఇక నీలమ్మ లేచేటట్లేదని చెప్పి ఆయన్ని నోరు తెరిచి మాట్లాడవయ్యా, కనీసం వస్తున్నావా, ఒక నిమిషం ఆగా, లేదు నేను కాసేపు ఒక 5 minutes ఆగండి అని ఏదన్నా ఒకటి చెప్పాలిగా. చెప్తే ఆయన కూడా ఏం మాట్లాడట్లేదు. మళ్ళీ నీలమ్మ వారి యొక్క అందాన్ని పొగుడుకుంటూ ఆమె యొక్క కళ్ళట చాలా విశాలంగా ఉండి దానికి భక్తి అనే అంజనం కాటుక పెట్టుకుందట. అయితే పరమాత్మ ఎప్పుడైతే మనం ఇంతకుముందుకు పాసురంలో కూడా చెప్పాం, అమ్మ తన యొక్క కంటితోని పరమాత్మను ఆకర్షించడం వల్ల అమ్మను మనం ఆశ్రయించాం కదా, మనలో దోషాలను పరమాత్మ చూడకుంటూ దాన్ని కప్పిపెడుతుంది. అందుకని తన నేత్ర సౌందర్యంతో పరమాత్మను అట్లనే అట్టి పట్టుకుందట. పరమాత్మ పైన పడుకుంటే ఆయన ఆలింగనం చేసుకుని వదిలిపెట్టకుండా పట్టుకుంది. సరే, ఆమె ఉద్దేశం ఏంటంటే పరమాత్మ మనలో దోషాలు ఎంచకుండా ఉండడం కోసం తనను ఆ రకంగా ఆకర్షిస్తుంది. అయితే అమ్మ నువ్వేంటమ్మా అఖిల జగన్మాతరం అస్మన్మాతరం కదా, మరి నువ్వు అలా మమ్మల్ని పరమాత్మ చూపు మా మీద పడకుండా అలా వదలకుండా పట్టుకొని ఒక్క క్షణమైనా వదలకుండా పట్టుకుంటే, అంటే ఉద్దేశం చెప్తున్నారు, ఎప్పుడూ అమ్మ నిత్య అనుపాయిని, పరమాత్మను విడిచి ఒకప్పుడు కూడా ఉండేది కాదు. మనం అనుకున్నామండి ఇంతకుముందు కూడా లక్ష్మీ స్వరూపం అంటే పరమాత్మ యొక్క కరుణాపూరితమైనటువంటి ఒక సంకల్పమే, అనుగ్రహం పూర్వకంగా ఉన్నటువంటి ఒక సంకల్పమే పరమాత్మ సంకల్పం. పరమాత్మను సంకల్పం ఎప్పుడూ వదిలిపెట్టి ఉండదండి. అది కూడా అనుగ్రహం, మన పైన కరుణతో కూడినటువంటి అనుగ్రహం కలిగినటువంటి అమ్మ ఎప్పుడూ ఒక క్షణమైనా వదిలిపెట్టి ఉండవా అంటే ఉండొద్దు. ఆమె అలానే ఆయనను అంటి పెట్టుకొని ఉండాలి, మనల్ని అంటి పెట్టుకొని ఉండాలని చెప్పడమే ఈ పాసురం యొక్క ఉద్దేశం. ఎత్తనయ్యోనం ప్రివార్త ఇల్లాయాల్ తత్వమన్ను తగవే లోరెంబావాయ్. ఈ రకంగా ఇంకా కొన్ని పాసాల వరకు కూడా వీళ్ళు అంటే పరమాత్మ తాను ముందు ఉద్ధరిస్తారని ఆయన లేస్తున్నాడు. లేదు లేదు, నేను నా పిల్లల్ని ముందు నేను ఉద్ధరించాలి, నేను లేచి వాళ్ళని తలుపు తెరిచి నా ద్వారా నీ దగ్గరికి రావాలి. ఎప్పుడైనా శ్రీమన్నారాయణ అంటే ఈ పాసనంలో నీలాదేవిని మరియు పరమాత్మను శ్రీమన్నారాయణ యొక్క స్వరూపము మరియు చెప్పాం కదండి మనము చిత్ అచిత్ ఈశ్వర ఈ నారాయణ అష్టాక్షరి మంత్రం తిరుమంత్రార్థం దీంట్లో శృంగారభరితంగా చూపించినా దాని అంతర్లీనంగా ఆ పరమాత్మ మంచముకు నాలుగు కోళ్ళు అంటే ఈ జీవాత్మను ఆశ్రయించి ఆయన ఎలా ఉన్నాడో చెప్తుంది. ఆయనను పొందడానికి దీపమనే మిషతోని ఇవన్నీ పరమాత్మ యొక్క స్వరూపాన్ని వివరించేదే ఈ పాసురం. ఇంతటితో ఈ పాసురం సమాప్తి. కర్కటే పూర్వ ఫల్గున్యాం తులసి కారణోద్భవాం పాండ్య విశ్వంబర అంగోదాం వందే శ్రీరంగనాయకీం. జై శ్రీమన్నారాయణ. ఆండాల్ అఖిల భాగవతాచార్య దివ్య తిరువడిగలే శరణం.